హల్లెలూయా. హల్లెలూయా అంటే ఏమిటి? అసలు బైబిల్లో హల్లెలూయా అనే పదం నిజంగా ఉందా? ఉంటే ఎక్కడ ఉంది? ఎవరెవరు వాడచ్చు? ఎప్పుడెప్పుడు వాడాలి? మనం కూడా వాడచ్చా? వాడితే ఏమవుతుంది? ఇలా ఎన్నో సందేహాలు మీకు కూడా ఉంటే రండి అందరం కలిసి తెలుసుకుందాం. బైబిల్లో హల్లెలూయా అనే పదం ప్రకటన పంతొమ్మిదవ అధ్యాయంలో మనకు కనిపిస్తూ ఉంటుంది. యావత్ క్రైస్తవ ప్రపంచమంతటికి ఈ పదం సుపరిచితమైన పదమే. దీనిని క్రైస్తవులందరూ తరచుగా వాడుతూ ఉంటారు. ఈ పదం హిబ్రూ భాషలోని హలాల అనే పదం నుండి వచ్చినది. అంతేకాకుండా హల్లెలూయా అనే పదం హలాల్ జా అని కూడా అంటారు. హలాల్ అంటే స్తోత్రం, జా అంటే దేవుణ్ణి తెలుపుతూ ఉంటుంది. కాబట్టి దీనికి అర్థం ఏమిటంటే దేవుణ్ణి స్తుతించుట, లేకపోతే దేవునికి స్తోత్రం అని చెప్పి దీనికి అర్థం. దీనినే ఇంగ్లీష్లో ప్రైజ్ the lord అని చెప్పి అంటూ ఉంటారు. ఒక దైవజనుడు వాక్యాన్ని బోధిస్తూ హల్లెలూయా అనే మాటను పలికినప్పుడు వాక్యం వింటున్న ప్రజలు కూడా సాధారణంగా హల్లెలూయా అని చెప్పి బదులిస్తూ ఉంటారు. అసలు వీరిద్దరూ దేవుని స్తుతించుడి అని ఎవరికి చెప్తున్నారు అని లోకంలో అనేక మంది వ్యతిరేకంగా మాట్లాడుతూ వాళ్ళని విమర్శిస్తూ ఉంటారు. మనం కూడా ఒకసారి ఆలోచన చేసినట్లయితే అసలు వీరిద్దరూ దేవుని స్తుతించుడి అని చెప్పి ఎవరితో అంటున్నారో తెలుసుకుందాం. ఇది తెలియాలంటే మనకు కీర్తన ముప్పై నాలుగవ అధ్యాయంలో ఏముందో తెలియాలి. ఎవరైతే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటారో వారి చుట్టూ దేవదూతలు కావలి ఉండి వారిని రక్షిస్తాయి అని చెప్పి దాంట్లో వ్రాయబడి ఉన్నది. కాబట్టి మనం ఎప్పుడైతే హల్లెలూయా అని చెప్పి బదులిస్తూ ఉంటామో మన చుట్టూ దేవదూతలు మన ద్వారా దేవదూతలు యెహోవాను స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉంటాయి. కాబట్టి హల్లెలూయా అనే పదం మనం అందరం వాడచ్చు. అంతేకాకుండా ఆమెన్ అనే పదం గురించి కూడా తెలుసుకుందాం. ఆమెన ఆమెన్ అనే పదం ఊత పదం అని చెప్పి చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ ఇది కూడా హిబ్రూ భాష నుండి వచ్చిన పదమే. దీనికి కూడా ఒక అర్థం ఉంది. ఏముందో తెలుసుకుందాం. ఆమెన్ అని చెప్పడం అంటే ఇప్పుడే ఒకరు చేసిన ప్రకటన, లేకపోతే ఆశీర్వాదం, లేకపోతే ప్రార్థన అంగీకరించడం, లేదా నమ్ముతున్నాను, నేను ఇది నమ్ముతున్నాను, ఇది నేను అంగీకరిస్తున్నాను, ఇది నెరవేరాలని నేను కోరుకుంటున్నాను అని చెప్పి చెప్పడం. ఎప్పుడైతే మనం ఆమెన్ అని చెప్పడం ద్వారా ఇది నేను అంగీకరిస్తున్నానని చెప్పి ధృవీకరించడమే.